ఆ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా మనం కలవడానికి గల కారణం ఏంటంటే, యేసుక్రీస్తు శిలువలో పలికిన 7 మాటల్లో మొదటి మాట మనం ధ్యానించబోతున్నాం. ఏంటి ఈ మొదటి మాట అని మనం ఆలోచన చేస్తే, యేసయ్య మాట్లాడుతున్నాడు. ఈ మాట ఏమని మాట్లాడుతున్నాడు? తండ్రి, వీరు ఏం చేయుచున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అని మాట్లాడుతున్నాడు. అంటే ఈ యొక్క మాటలో ప్రార్థన కనిపిస్తుంది మనకి. ఈ ప్రార్థన ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు అంటే, ఎవరైతే ఆయనను ప్రభువుగా, రక్షకుడిగా, దేవుడిగా అంగీకరించకుండా తన పట్ల ఆయన అమానుషంగా ప్రవర్తించారో, అంటే ఆయనను పిడిగుద్దులు గుద్దారు, ఆయన ముఖం పైన ఉమ్మి వేశారు, ఆయనను కొరడాలతో కొట్టి ఆయన శరీరాన్ని అంతా చీల్చివేశారు, ఆయన తలపైన మొండ్ల కిరీటం పెట్టారు, ఆయనను మరి నడి వీధులలో, యెరూషలేము వీధుల్లో ఊరేగిస్తూ ఆయనను హేళన చేసి అవమానపరిచారు. అదేవిధంగా సిలువ వేసి సిలువలో ఆయనను ఏ విధంగా అంటే అనేక రకాలుగా హేళన చేశారు. సిలువలో ఆయనకి చేదు చెరకునిచ్చారు. సిలువలో ఉన్న ఆయనను పట్ల అసభ్యకరంగా వారు ప్రవర్తించి వాళ్ళు ఏం చేశారంటే, తన యొక్క వస్త్రాలను సైతం వాళ్ళు చీట్లు వేసుకున్నారు. ఆ వస్త్రాలు సైతం చీట్లు వేసుకున్న వాళ్ళందరినీ చూసి ఆయన అంటున్నాడు, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించని మాట్లాడుతున్నాడు. అంటే అంత ప్రేమను ఆయన నేర్పిస్తున్నాడు మనకి. అలాగా ప్రేమించాలి, మనం క్షమాపణ కలిగి ఉండాలి, క్షమాగుణం కలిగి ఉండాలి. మన శత్రువులను సైతం మీరు ప్రేమించండి, శత్రువుల కొరకు ప్రార్థన చేయండి అని ఆయన చెప్పాడు. కనుకనే ఆ మాటలు ఆయన చెప్పడమే కాకుండా ఆయన నెరవేరుస్తున్నాడు సిలువలో. వీళ్ళైతే యేసు ప్రభువును శత్రువుగా భావించారు, కానీ యేసు ప్రభు శత్రువుగా వీళ్ళని యేసు ప్రభు వీరిని శత్రువులుగా భావించలేదు. అందుకోసమని ఆయన వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అని. ఆయన ప్రతి శత్రువు కొరకు మనల్ని ప్రార్థన చేయమన్నాడు. కనుక మనకి ఆయన మాదిరిగా ఉండి ఆయన మనకు నేర్పిస్తున్నాడు, మీరు మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయండి, వారు ఏమి ఎరుగక వారు ఇటువంటి పనులు చేస్తున్నారు కనుక వారిని క్షమించండి అని ఆయన మనకు నేర్పిస్తున్న మాట.